నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెల్మకన్న గ్రామంలో ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతున్న అధికారులు పట్టించుకోవడంలేదని వెల్మకన్నె మాజీ సర్పంచ్ రాజేందర్ ఆరోపించారు. కౌడిపల్లి మండలం వెల్మకన్నె గ్రామంలోని 447 సర్వే నెంబర్లు కొందరు వ్యక్తులు కబ్జాకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వ అవసరాలకు ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలని, డిగ్రీ కళాశాల, నిరుపేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసేందుకు ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈ 447 వెల్మకన్న శివారులో ఉన్న భూమిలో కౌడిపల్లి చెందిన మోతిలాల్ గౌడ్ గారు జేసీబీ పెట్టి ఈ విధంగా ఉన్న చెట్లను, మొక్కలను జేసీబీతో తొలగిస్తే కూడా ఇక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారులు కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ ఎవరు కూడా పట్టించుకోకపోవడం బాధాకరం. వాళ్ళు వచ్చి పంచనామా చేసి నాలుగు చెట్లు మాత్రమే తొలగించాడని వాళ్ళు పంచనామా చేశారు. ఈరోజు ఫారెస్ట్ సిబ్బంది రాజకీయ నాయకులకు భయపడా, మళ్ళా లంచాలకు ఎగబడా, మళ్ళీ మొత్తం మీద ఇక్కడ ఉన్న రిపోర్ట్ ఇవ్వకుండా అసత్య రిపోర్ట్ ఇచ్చి చేతులు దులుపుకున్నారు. జేసీబీతో మొదలు లేకుండా కూడా మొత్తం చెట్లను మొదటికి కూడా ఏర్లతో సహా పీకి వేయడం జరిగింది. అయినా కానీ వీళ్ళకు ఉద్యోగాల మీద చిత్తశుద్ధి లేకుండా వ్యవహరిస్తున్నారు. సుమారు 150 చెట్లు, మొక్కలను జేసీబీతో తొలగించడం జరిగింది. వాల్టా చట్టానికి తుంగలో తొక్కి ఈ విధంగా ఒక కబ్జాకోరు వ్యవహరిస్తుంటే స్థానిక రెవెన్యూ సిబ్బంది కానీ మరియు ఫారెస్ట్ సిబ్బంది కానీ నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం విడ్డూరంగా ఉంది. ఇదంతా కూడా జేసీబీతో రాళ్లను, చెట్లను తొలగించడం జరిగింది ఇక్కడ.
ఇట్టి స్థలాన్ని వెల్మకన్నె గ్రామానికి చెందిన నిరుపేదలకు ఇండ్ల కోసం కానీ మరియు ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ లేక కౌడిపల్లి మండలంలో సొంత బిల్డింగ్ లేక నర్సాపూర్ దగ్గర ఉన్న చింతకుంటకు వెళ్ళి చదువుకుంటున్నారు ఇక్కడ వాళ్ళు. కాబట్టి ఒక డిగ్రీ కళాశాలను ఈ ప్లేస్లో కేటాయించినట్టయితే విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మా డిమాండ్. మళ్ళీ బొంద పెడుతుంటే బొక్కలు వెళ్తున్నాయి సార్, మా దగ్గర గాలి బొక్కలు వెళ్తున్నాయి. మళ్ళీ మాకు స్పెషల్ వాటికని రాద్దాం, మళ్ళీ అందరికి పనిచేస్తుంది.
మా ఊరు చచ్చిపోతే ఈయనే పెడతాం, మా ఊరు చచ్చిపోతే ఈయనే పెట్టేస్తాం.
మొన్న సార్ ఆడ ట్రాక్టర్ వచ్చింది పోయిన సంవత్సరం, ఆడికెళ్ళి స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఏమనుకుంటా ట్రాక్టర్లో ఇద్దరిని బెదిరించి ఫోటోలు తీసుకొని ఎస్ఐ గారికి ఎంఆర్ఆర్కి చెప్పినారు.
ఆడ పాత కూడా కూట్లు పెట్టినా, కూట్లు పాత కూట్లు.
వాళ్ళు ఏమంటారు తెలుసా, బెందెడు కోసం ఎందుకు వచ్చినాం అని అంటే ఆ జాగానే చెప్పింది అంటారు. అంటే ఇళ్ళకు బెందెడు పోవాలి అయినా పొజిషన్లోకి రావాలి, ఇది పరిస్థితి. మీరు చూస్తే సార్ ఎప్పుడన్నా పంట పండించినట్టుందా సార్? ఇది చూస్తే
పంట పొలం ఉంటే మాట్లాడు సార్ పట్ట అని.
సార్ ఇక్కడనే పంటలు సార్, ఇక్కడనే పంటలు, ఇక్కడ పంటలే లేవు.
ఏం లేదు కదా. ఇప్పుడు నేను కూడా వానాకాలంలో తెచ్చి మక్కనో ఏదైనా ఇట్లా చల్లిపోతా, ఇక నాదవుతుందా? లెక్క పెడితే తెలుస్తుంది సార్. దీన్నే 10 వెళ్తాయి, దీన్నే 10 వెళ్తాయి.
ఎన్ని కూట్లు అగో మొత్తం అన్ని కూట్లే.
వాడు ఏం చేసాడు, తీసి వాటిని ఎక్కడ పడేసింది సార్. ట్రాక్టర్లు వచ్చిన ఎక్కడ పడేసింది. ఇక ఫారెస్ట్ వాళ్ళు ఏం చెప్తారు తెలుసా, అక్కడ నాలుగే ఉన్నాయి అంటారు, నాలుగే రాసుకుంటారు.
అన్ని చెట్లు పోయినాయి కనిపిస్తున్నా.
ఏం సార్ అగో మొత్తం కూట్లు కూట్లు వేసేసారు. అది కాసు కబ్జాలు ఉన్నట్ట సార్. అది ఏదైనా గరీబ్ వాళ్ళకి ఇవ్వండి సార్, లేదంటే గవర్నమెంట్ ఆఫీస్లో కానీ గరీబ్ వాళ్ళకి కానీ ఎవరు లేని వాళ్ళకి ఇవ్వండి. అన్న కూడా ఇప్పుడు కొట్లాడేది ఏంటంటే మా విలేజ్లో గవర్నమెంట్ భూములే లేవు. రేపటి దిన మేము ఏదైనా అగ్రికల్చర్ ఆఫీస్లో వచ్చినా ఏం ఆఫీస్లో వచ్చినా కూడా కట్టుకోవాలంటే మాకు ఎంత ఇబ్బంది అవుతుంది సార్.
మా దగ్గర మా ఊరోళ్ళు సార్ సొంత పట్టా భూములను స్కూల్ కోసం, హాస్టల్ కోసం, గ్రౌండ్ కోసం మా ఊరు వాళ్ళే ఫ్రీగా ఇచ్చారు. వాళ్ళు సొంత పట్టా భూములు ఇచ్చారు. వేరే ఊరోడు వచ్చి కబ్జాలు చేస్తున్నారు. మా ఊరోళ్ళు ఏమో ఊరు కోసం ఇచ్చారు జాగాలు. మా దగ్గర వెంకటేశ్వర గుడికి అయ్యవార్లు అని ఉంటారు మా దగ్గర పూజారులు, సొంత నివాసం ఉన్న ఇండ్లు ఫ్రీగా ఇచ్చారు గుడికి. అంటే దేవుని భూమి ఉంది, మళ్ళీ దేవుని కోసం ఇండ్లు ఇచ్చి పెట్టుకోరు, బయటకు పోయి కట్టుకోరు. అంత త్యాగం చేస్తారు. మా ఊరోళ్ళు అందరం ఇచ్చి పొజిషన్కి వస్తాం. అది భూభారతి నడుస్తుంది. మీరు 4 చెట్లని రాసిపోయారు కదా, 4 చెట్లు ఉన్నాయా, 150 మొక్కలు ఉన్నాయా, ఇక్కడ తెలిసిపోతుంది. అలా మొదలు చూస్తే కూడా తెలుస్తుంది. కానీ మళ్ళీ అర్చన మేడమా రాజానంద్ మేడం చెప్తారా? ఏ టైంకి వస్తారు మేడం? ఇంకోటి మేడం, ఇక్కడ మొదలకు మొదలే జేసీలు పెట్టి తీసారు కదా, మీకు ఎందుకు అనిపించలేదు? 4 చెట్లు 7 చెట్లు అని ఎట్లా అంటారు మీరు?
పెద్ద పెద్ద ఏర్లు ఉన్నాయని చెప్పాను, పెద్ద పెద్ద ఏర్లు ఉన్నాయి.
మేడమే మాట్లాడుతుందండి.
మేడం ఫోన్ లేపాలి కదా. మా ఊరోళ్ళు ఖాళీ మేకలు నడపని, మేకలు మేపనికి ఒక గొడ్డలు తీసుకొని వస్తేనే గొడ్డలు గుంజుకుంటారు, బెదిరి పెడతారు వాళ్ళకు. ఇంత పెద్ద సంఘటన జరిగితే ఎందుకు స్పందించారు మేడం మీరు?
తీరా.
నేనేం చెప్తున్నానంటే మేడంకి నేను కూడా కాల్ కనెక్ట్ చేస్తాను, కానీ కలవట్లేదు.
ఏర్లు పెద్ద పెద్ద ఏర్లు.
మేడం సిగ్నల్ లేని ఏరియాలో ఉన్నట్టున్నారు. కనెక్ట్ కాగానే నేను మీకు కాల్ చేసేది.
పని చేయండి, డిఎఫ్ఓ గారికి చెప్తా. ఒక నిమిషం, ఒక్క నిమిషం, డిఎఫ్ఓ గారికి చెప్తా. ఇట్లా 10 గుంటల దాకా వచ్చింది. 10 గుంటల కాడికి వచ్చినప్పటికీ ఆయన పట్టా 20 గుంటలు ఎకరా చిన్న అసైన్మెంట్ పట్టా తెచ్చుకుంది ఆయన.
కాదు.
ఈరోజు ఇదంతా కూడా చెట్లు నరుక్కుంటా వెళ్ళింది ఇదంతా.
అయితే
ఆయనకు ఆ రోజు రికార్డుకి వచ్చినప్పుడు ఆయన ఉన్నది 10 గుంటలకు కూడా ఎక్కువ లేడు. ఈ రోజు మొన్న జేసీ పెట్టి ఇదంతా సాఫ్ చేస్తుంటే మేము ఆపినాం. ఇట్లా ప్రతిసారి ఏదైనా ఒకటి గెలకాలి, మేము ఆపాలి. అప్పటి వరకు ఊరుకోవాలి, మళ్ళీ తర్వాత స్టార్ట్ చేయాలి. ఆడ పోయి గోరి కూడా కట్టినాడు లాస్ట్లో. ఆయనకు సంబంధం లేని జాగా అది.
పోదాం.
ఇప్పుడు 3 ఎకరాల 20 గుంటలు రికార్డు కుంటే అయినది అయిపోతుంది.
ఇది కూడా రికార్డు కూడా కాదు రాజు.
కాస్తులున్న భూమికి అసైన్మెంట్ పట్టా చేయాలి కదా.
ఇది ఆయన వెనుక ఏం చేసిండు, ఆ చెట్టు పట్టి దగ్గర పని చేసిండు కదా. ఇట్లా కొట్టుకుంటా ఏదైనా ఇట్లా నువ్వులో బొవ్వులో అలుకుంటా చేసుకుంటా గుంచిండు కంటే దీన్ని ఏ గిట్ల గిన్నె ఉండే ముత్తమత
అప్పుడు ఎంత ఉండే?
24 గుంటలు నాటేస్తున్నారు.
ఎంత
మా అంటే 5-6 గుంటలు ఉండే.
నుంచి కూడా గీడి దాకానే ఉండే సార్ ఇదంతా. మనం ఆర్వే పోతే మీకు అర్థమవుతుంది సార్.
ఈ ఉండే ఈ ముందరనే గిన్నె 2-3 మంది గిది ఆ ఏన కూడా లేదు.